5 litres flip on cooker, pressure cooker, stainless steel pressure cooker తెచ్చాము. ఎందుకోసం అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మీకు తెలుసు, నాకు తెలుసు, అయినా కూడా మనం ఆచరించము. కాకపోతే ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth. So ఈ సందర్భంగా మనము దీన్ని తేవడం జరిగింది. Prestige flip on pressure cooker, stainless steel pressure cooker. So ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఏమవుతుందో. ఓ, ఇది లిడ్ ఇచ్చాడండి, లిడ్ ఇచ్చాడు ఇది. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్ ఇచ్చాడండి. ఇది ప్రెషర్ కుక్కర్ అండి. ఇవి రెండే వస్తాయి. ఇది మనం ఎక్స్ట్రా తీసుకోవాలా. ఇది ఎక్స్ట్రా తీసుకుంటే ఇది దీని సపరేట్ ప్రైస్. ఇది వచ్చేసి 500 పడిందండి. ఇది మొత్తం ప్రెషర్ కుక్కర్ ఇవి లేకుండా ఇవన్నీ కలిపి ఇది వచ్చేసి 5000 పడిందండి.